నమస్తే, welcome to Hindu nine news. Vikarabad జిల్లా పెద్దేముల్ మండలం మంబాపూర్లో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన యాసని లక్ష్మి మరియు వడ్డే ఎల్లప్ప మృతుల విషయాలు తెలుసుకున్న ఎఫ్ఎస్సిఎస్ డైరెక్టర్ మంబాపూర్ సాయిని నారాయణ రెడ్డి మృతుల కుటుంబాలకు ఐదైదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు నారాయణ రెడ్డి. శత్రువైన పిడికెడు మన్ను నాలుగు ఇత్తులు వేయాలంటారు పెద్దలు, అది నిరూపించుకున్నారు నారాయణ రెడ్డి. కార్యక్రమంలో మైపూస్, యాదప్ప, దస్తప్ప, సీను తదితరులు పాల్గొన్నారు.